Hi friends, welcome back to our channel. ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో వచ్చేసి మెగా Job Mela అయితే జరుగుతుంది. ఈ Job Melaకు వచ్చేసి సిక్స్టీ ప్లస్ పైగా కంపెనీలు, ఐదు వేలకు పైగా ఉద్యోగాలు అయితే ఉన్నట్లుగా వీళ్ళైతే ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఈ యొక్క Job Mela వచ్చేసి మూడు రోజులు మూడు ప్లేసెస్లో అయితే ఈ యొక్క Job Mela అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క ఎలిజిబిలిటీ క్వాలిఫికేషన్ పర్సన్ అభ్యర్థి కూడా ఈ యొక్క Job Melaకి అయితే వెళ్ళొచ్చు. సెవెంత్ క్లాస్ దగ్గర నుంచి పోస్ట్ గ్రాడ్యుయేట్ లెవెల్ వరకు ప్రతి ఒక్క క్వాలిఫికేషన్ అభ్యర్థి అయితే ఈ Job Melaకి అయితే వెళ్ళండి. మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయితే అవ్వండి. గాయస్కి లేట్ చేయకుండా ఈ యొక్క వివరాలకైతే వెళ్ళిపోతే, అర్హత వచ్చేసి పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల ఏజ్ అయితే ఉండాలి. సిక్స్టీ ప్లస్ పైగా కంపెనీలు, ఐదు వేలకు పైగా ఉద్యోగాలు అయితే ఉన్నాయి. నిరుద్యోగ యువతకు సువర్ణ అవకాశము. అర్హత వచ్చేసి సెవెంత్ క్లాస్ నుంచి పీజీ వరకు ఉన్నటువంటి క్వాలిఫికేషన్స్ వాళ్ళందరూ కూడా వెళ్ళొచ్చు. Seventh, tenth, twelfth, under graduate, diploma holders, B pharmacy, M pharmacy, hotel management, drivers, B E, B Tech, M Tech, B A, B Sc, B Com, M B A, M C A, M C S, post graduate qualification వాళ్ళందరూ కూడా అయితే వెళ్ళొచ్చు. అయితే దీనికి సంబంధించి డిస్క్రిప్షన్ మీకు ఒక Registration Link అయితే ప్రొవైడ్ చేస్తాను. ఎవరైతే ఈ యొక్క Job Melaకు వెళ్ళాలి అనుకుంటారో వాళ్ళు వచ్చేసి రిజిస్ట్రేషన్ చేసుకొని మీరైతే ఈ యొక్క Job Melaకి అయితే వెళ్ళండి. అయితే ఈ యొక్క Job Mela ఎక్కడ జరుగుతుందంటే కనుక ట్వంటీ ఫోర్త్ జూన్ రోజున వచ్చేసి హుస్నాబాద్లో అయితే ఈ యొక్క Job Mela జరుగుతుంది. Tirumala gardens and function hall హుస్నాబాద్లో ఈ యొక్క Job Mela జరుగుతుంది. అండ్ ఇక్కడ ఎవరైతే మనకు పొలిటికల్ లీడర్స్ ఉన్నారో వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో జరుగుతుంది. అలాగే దీని వచ్చేసి టీజీ స్టెప్ వాళ్ళైతే దీని అయితే ఆర్గనైజేషన్ చేస్తూ ఈ యొక్క Job Mela అయితే కండక్ట్ చేస్తున్నారు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ స్క్రీన్ పైన మీకు ఈ యొక్క ఇమేజ్లో మీకు కనిపించిన నెంబర్స్ మీరైతే కాంటాక్ట్ అయితే అయ్యేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై అయితే చేసుకోవచ్చు. గైస్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో అయితే తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతామండి. Thank you.